నేను చెప్తున్న వాళ్ళు ఎవరు అంటే బ్రహ్మకుమారి మౌంట్ అబు సంస్థ ఏదైతే ఉందో దాదా లేఖరాజు రిలేటెడ్ దాని నుండి విడిపోయిన ఇంకొక సంస్థ సో వీళ్ళేంటి బ్రహ్మకుమారి దాదా లేఖరాజు సంబంధించిన గ్రూప్ వాళ్ళు వీళ్ళని శంకర్ పార్టీ అంటారు వాళ్ళే వీరేంద్ర దేవ దీక్షిత్ సంబంధించిన గ్రూప్ అంటే వాళ్ళు ఐదు చిత్రాల కోర్సు ఒకటి చెప్తారు ఐదు చిత్రాల కోర్సుకు ముందు నేనెవరు నేనంటే శరీరం కాదు ఆత్మ అనేది భగవద్గీతలు దాన్ని బట్టి చెప్పి మరి ఎన్ని జన్మలు ఇక్కడికి ఎలా వచ్చామో ఈ సుఖమేంటి దుఃఖం ఏంటి దాన్ని షార్ట్ కోర్స్ చెప్తారు వాళ్ళ రూల్స్ కు తగ్గట్టుగా మగవాళ్ళతో పెద్ద పని ఉండదు అదేంటి ఇప్పుడు చెప్తాను మన అమ్మ వయసున్న వాళ్ళతో కూడా పెద్ద పని ఉండదు వర్జిన అమ్మాయిలతోనే వాళ్ళకి పని ఉంది ఎవరైతే కన్యలు ఉన్నారో వాళ్ళతోనే వాళ్ళకి పని ఉంది సో ఈ వర్జినన్నిటిని ఇలా కంటిన్యూ చేసుకొని మీరు సాధన తపస్సు చేస్తే నెక్స్ట్ జన్మల్లో మీరు దేవతలు అవుతారు అనేది ఫస్ట్ కోర్స్ లో చెప్తారు మనం వెళ్ళినప్పుడు బట్ పోతూ పోతూ ఉన్నప్పుడు అర్థమైంది అక్కడ అసలు దీని అర్థమే వేరే డార్క్నెస్ లో ఉందని పోతూ పోతున్నప్పుడు అర్థమైంది మాకు భాగవతంలో గోపికలు ఎట్లయితే శ్రీకృష్ణుడు కోసం వచ్చారో అది మీరే అంటే గోపికల్ అంటే గోపికలు అంటే శ్రీకృష్ణుడితో పదహారు వేల మంది గోపికలు ఉన్నారు కదా వాళ్ళందరూ ఎవరో కాదు మీరే వీరేంద్ర దేవ దీక్షితే శ్రీకృష్ణుడు వీరేంద్ర దీక్షితే శంకరుడు వీరేంద్ర దేవ దీక్షితే రాముడు ఆయనే సత్యయుగం నుండి కలియుగం వరకు ఇలా జన్మలు తీసుకు తీసుకుంటూ ఇప్పుడు ఈ సాధారణ శరీరంలో ఉన్నాడు సో ఈయన ఎక్కువ జన్మలు తీసుకొని పతితమైనందుకు శివుడు పతితమైన శరీరంలో వచ్చి వాళ్ళ పావనంగా చేస్తాడు ఆయన ద్వారా మళ్ళీ మనల్ని అందరినీ పావనంగా చేస్తాడు ఆయన చూపు ద్వారా ఆయన స్పర్శ ద్వారా ఆయన మురళి జ్ఞానం ద్వారా అని చెప్తారు ఇంకా ఆయనతో శారీరక సంబంధంలో వెళ్ళిన వాళ్ళు గోపికలు అని మెనిపులేట్ చేస్తారు బ్రెయిన్ వాష్ ఎవరైతే వర్జిన్ గర్ల్స్ ఉన్నారో వాళ్ళ సెక్షన్ విడిగా ఉంటది మొత్తం ఫ్లోరే అందులోకి వీరేంద్ర దేవ దీక్ష మాత్రం రావచ్చు మిగిలిన ఎవరు రావద్దు ఎందుకు రీజన్ ఏంటి కారణం ఏంటి చెప్పండి ఇప్పుడు వీరేంద్రదేవి దీక్షిత లైవ్ క్లాసులు కూడా ఉంటవి ఉన్నప్పుడు క్లాస్ టైమ్ లో మనం క్లాస్ వింటాము ఎక్స్ప్లేషన్ క్లాస్ తర్వాత ఏం జరుగుతుంది క్లాస్ తర్వాత ఖచ్చితంగా అతను ఎవరైతే పిలుస్తాడు లోపలికి పిలుచుకుంటాడు పిలుచుకున్న తర్వాత వాళ్ళతో రాంగ్ గా బిహేవ్ చేయడం టచ్ గాని అతను అతని బిహేవియర్ గాని శారీరకమైన ఇంటిమేట్ కోసము ఫిజికల్ ఇంట్రాక్షన్ కోసమే ఆ బిహేవియర్ ఉంటుంది తెలుగు వాళ్ళతో కొందరు సీనియర్ వాళ్ళతో వీళ్ళతో అంటే అది బాబా మనల్ని పరీక్షిస్తున్నారు ఇలా చెప్తారు ఇప్పుడు నేనేమనుకుంటా ఓ బాబా నన్ను పరీక్షించినప్పుడు నేను పరీక్షలు పాస్ అయ్యాను అనుకుంటా గానీ వీరేంద్ర దేవదీక్షని నెగటివ్ గా అవును కదమ్మా చెప్పండి మీరే సో ఒకవేళ నిజంగా ఫిజికల్ ఇంట్రాక్షన్ జరిగిపోయిందని అనుకుందాం ఒకవేళ వేరే వాళ్ళది సేమ్ ఇదే సీనియర్లు అందులో మెయింటైన్ చేసే ఎవరైతే ఆర్గనైజేసర్ ఆర్గనైజర్లు ఉంటారు వాళ్ళ సీనియర్ వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారు తెలుసా భగవంతుణ్ణి మనం ఇప్పుడు ప్రాక్టికల్ గా పొందామంటే అంతకంటే వరం ఉందా ఇది చెప్తారు వీరేంద్ర దేవ్ దీక్షిత్ ఎవరైతే ఉన్నారో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈ శంకర్ పాట ఏదైతే కన్ పెట్టారో అతను స్వయంగా ఎంతో మంది మీద అగైత్యం చేశాడు చిన్నపిల్లల మీద అగైత్యం చేశాడు ఇవన్నీ నేను బయటకు వచ్చాక ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కనుక్కున్నా మాట్లాడినా ఎందుకు బయటకు వచ్చారు ఏమైంది అని తల్లిదండ్రులు రక్త సంబంధికులు వీళ్ళే మనకు మాయా మోహన్ రూపంలో వస్తారు వీళ్ళందరూ మనకు ఒక జన్మ సంబంధికులే ఇప్పుడు మన జన్మ జన్మల బ తండ్రి ఎవరు త్వమేవ మాతాచ చ పిత త్వమేవా త్వమేవ బంధు చ స్వకా త్వమేవా అని మనం టెంపుల్ కి వెళ్ళినప్పుడు మందిరాలకు వెళ్ళినప్పుడు భగవంతుని అంటాం దీని అర్థం ఏంటి వాళ్ళు ఎట్లా చూపిస్తారు దీన్ని టాలీ చేసి అంటే ఇప్పుడు పరమాత్మ శివుడు దేవ దీక్షలో వచ్చారు ఈయన శంకరుడు అని ఈలు చెప్తారు శంకరుడు బ్యాచ్ వాళ్ళు దాదా లేఖరాజుని నమ్మే బ్యాచ్ ఏం చెప్తారు దాదా లేఖ రాజులు పరమాత్మ శివుడు వచ్చారు కాబట్టి ఆయననే ఈ సృష్టి కాదు పురుషుడు రావాలి అదే కదా ఇక్కడ ట్రాన్స్ లో తీసుకెళ్లే కాన్సెప్టే అది భగవంతుడు మానవ శరీరంలో వచ్చిండని నమ్మడమే ఒక పెద్ద గొర్రె మైండ్ ఉంటేనే నమ్మాం తల్లిదండ్రులు మాయా అని చెప్తున్నారు తల్లిదండ్రులు మాయా అయితే వాళ్ళు ఇచ్చిన శరీరం కూడా మాయనే కదా అన్నయ్య మరి ఈ శరీరంతో వాళ్ళు ఎందుకు పురుషార్థం పురుషార్థం అంటే వాళ్ళు అనేది ఆత్మకు సంబంధించిన సంపాదన జన్మల సంపాదన అంటే సాధన తపస్సు మరి ఆ శరీరంతో ఎందుకు చేస్తున్నావు ఆ శరీరం వదిలిపెట్టి నువ్వు ఉత్తాత్మ చేయి కదా ఆ సాధన ఏదో చెంటులు కూడా వాళ్ళు దేవుడు చెప్తాడు నా దగ్గరకు వచ్చినప్పుడు నన్ను తప్ప నీ ప్రాణాన్నైనా తల్లిదండ్రులైనా అధికంగా ప్రేమిస్తా నా శిష్యుడు వీళ్ళు అది చెప్తున్నారు ఇది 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 సైకోయిజం అవుతుంది కానీ ఇది ఇది ఆధ్యాత్మికత ఎట్లా అవుతుంది పైగా వీళ్ళ సనాతన ధర్మం అని కూడా చెప్పిమతం కదా ఇది ఆది సనాతన దేవి దేవత ధర్మం అంటారు ఇది ఏ రకమైన ఆధ్యాత్మికత ఇది ఏ రకమైన సనాతన ధర్మం ఇది సమాజానికి చాలా ప్రమాదకరమైన ఒక వ్యవస్థ అన్నయ్య